Hi friends, welcome back to my channel. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేనైతే సూపర్ ఉన్నా అనమాట. సో ఇవాళ వచ్చేసి జాను బర్త్డే. జాను బర్త్డే వచ్చేసి ఇంచుమించుగా వన్ వీక్ అయిపోయింది అయిపోయి. బట్ ఇప్పుడు వీడియో పెట్టడానికి టైం అయితే కుదిరింది. అయితే సింపుల్గా అయితే చేసుకుంటున్నాం, ఎవ్వరు లేరు, హడావిడిగా ఏం లేదనమాట. నేను, మా తోడి కోడళ్ళు ఇద్దరు, మా పిల్లలు ముగ్గురు అనమాట. అంతే, ఇంకెవ్వరు లేరు ఇక్కడ, జెంట్స్ కానీ ఎవ్వరు లేరు అనమాట. ఓన్లీ జాను వాళ్ళ ఫాదర్ మాత్రమే ఉన్నారు. ఇంకా మా హస్బెండ్, తర్వాత మా ఇంకో బావ వాళ్ళైతే పని మీద బయటికి వెళ్ళారనమాట. సో అత్తయ్య మావయ్య కూడా లేరు, శ్రీశైలం వెళ్ళారు విష్ణుతో కలిసి. సో విష్ణుగాడు కూడా ఈ వ్లాగ్లో కనిపించడు అనమాట. సో ఇక్కడ ఏంటంటే మీరు అనుకోవచ్చు ఇది కూడా బర్త్డేనా లేదా దీనికి కూడా సెలబ్రేషన్స్ అని. బట్ మాకున్న దాంట్లో మేము ఎంతైతే ఇవ్వగలమో పిల్లలకి హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఇవ్వడానికే ట్రై చేస్తున్నాము. మాకు ఎంతైతే ఉందో దాంట్లో పిల్లలకి హ్యాపీగా చూసుకోవాలన్నదే మా యొక్క టార్గెట్ అనమాట. సో ఇక్కడ మేము ఇచ్చింది హాఫ్ కేజీ కేక్ అయినా సరే దాని వాల్యూ ఎంత అన్నది పెద్దోళ్ళైనా మనకి తెలుసు, కానీ మా పిల్లల ఫేస్లో ఆనందం చూసిన తర్వాత దానికి వెలకట్టలేనంత విలువనిచ్చారనమాట. సో అక్కడ మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఎందుకంటే ఎవరమైనా సరే వాళ్ళ వాళ్ళ ఆనందంలో చూడ్డానికే కదా మనం ఎంత కష్టపడినా సరే అనిపించే ఒక్క మాట మా పిల్లలు ఈ చిన్న కేక్తో ఎంత సంతృప్తి పడ్డారో మీకు వ్లాగ్లో చూస్తే తెలిసినట్టు అయిపోతుంది అనమాట. అండ్ అలాగే జానునైతే ఖచ్చితంగా బ్లెస్ చేయండి, అసలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే తను కూడా రిక్వెస్ట్ చేసుకుందనమాట, పిన్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అనేసి. కాకపోతే అక్కడ మాకు కొంచెం డిస్టర్బెన్స్ ఉండడం వల్ల నేను మ్యూట్లో పెట్టేశాను వ్లాగ్ మొత్తం.
Birthday to you, happy birthday to you, to you Janu, happy birthday to you.
అయిపోయింది.
అది తీసే క్యాండిల్స్ అన్నీ.
అండ్ ఇక్కడైతే సెలబ్రేషన్స్ ఇలా చేసుకున్నాము. క్యాండిల్ అయితే అయిపోయిందనమాట. అండ్ ఆ తర్వాత వచ్చేసి కేక్ కటింగ్ చేస్తున్నాం. కేక్ కటింగ్ కూడా సింపుల్గా, అంటే అదే చెప్పాను కదా, బయట కానీ ఎవరిని పిలవలేదనమాట. సింపుల్గా పిల్లల ఆనందం కోసం కేక్ అయితే తెచ్చుకున్నాం. అది చిన్నదా పెద్దదా అనేది పక్కన పెడితే మా పిల్లల్ని హ్యాపీగా చూసుకోవాలని అయితే ఫిక్స్ అయ్యాం కాబట్టి మాకున్న దాంట్లో మేము సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఈవిడ మా పెద్ద తోడికోడలు, అంటే జాను వాళ్ళ మదర్ అనమాట. తినకి వర్షిత్ని జాను ఇద్దరు అనమాట. అండ్ ఇక్కడైతే వాళ్ళ మమ్మీ బ్లెస్సింగ్స్ ఇచ్చి తర్వాత కేక్ అయితే తినిపిస్తుంది. ఆ అక్క వాళ్ళైతే అదే పనిగా, అంటే మనకున్నది ఎక్కువ తక్కువ అన్నది పక్కన పెడితే and family relations is more important. అంటే దేనికైనా అది మనకి ఫ్యామిలీ రిలేషన్స్ కానీ లేదా ఏదైనా సరే కుటుంబం తర్వాత అన్నదైతే మాకు ఇలా ప్రూవ్ అవుతుందన్నమాట. ఎందుకంటే అక్క వాళ్ళు ఇక్కడ ఉండరు, వాళ్ళు వర్క్ పరంగా వేరే దగ్గర ఉంటారనమాట. కానీ పిన్ని వాళ్ళతోని బాబాయ్ వాళ్ళతోని కేక్ కటింగ్ చేయించుకుంటే తను హ్యాపీగా ఫీల్ అవుతుందని ఒకే ఒక్క ఇంటెన్షన్తోని మా బావగారు అయితే ఇక్కడికి తీసుకురావడం జరిగింది. సో చిన్నగా మా ఇంట్లో చిన్న సెలబ్రేషన్స్ అయినా సరే మేము ముగ్గురం కలిసే చేసుకుంటాం. అది ఏదైనా సరే, చిన్న ఫంక్షన్ అయినా సరే మా ఇంట్లో వరకు మేమైతే కలిసే చేసుకుంటాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మేఘ్న వెయిటింగ్, కేక్ ఎప్పుడు పెట్టుద్దా, ఎప్పుడు మింగుదామా అనేసి. సో అండ్ ఇక్కడైతే వాళ్ళిద్దరు తినిపించేసుకున్నారు అనమాట. జాను మేఘ్న క్లోజ్ అనమాట, ఎందుకంటే ఇద్దరు అంగన్వాడీ సెంటర్కి వెళ్తారు. సో దానివల్ల వాళ్ళిద్దరికి ఎక్కువ బాండింగ్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి గ్రీషు అండ్ విష్ణు మిస్ అయ్యాడు. ఎందుకనంటే విష్ణు శ్రీశైలం వెళ్ళాడండి వాళ్ళ నానమ్మ వాళ్ళతో కలిసి. సో అందుకని విష్ణు అయితే మిస్ అయిపోయాడు. అండ్ వర్షిత్ వచ్చేసి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళలో చదువుకుంటున్నాడు ఆ అబ్బాయి. సో తను కూడా మిస్ అయ్యాడు అనమాట. అండ్ మేమందరం ఒక ఫ్రేమ్లో కనిపించాలనుకుంటాం కానీ అదైతే జరిగేలాగా అనిపించట్లేదు, ఎందుకంటే ఒకరు ఉంటే ఒకరు ఉండట్లేదు. సో ఫర్దర్ వీడియోస్లో ఖచ్చితంగా ట్రై చేసాం మా ఫ్యామిలీ మొత్తాన్ని ఇంట్రడ్యూషన్ చేయడానికి, కొంచెం టైం తీసుకొని, ఎందుకంటే అందరికీ కెమెరాలో కనిపించాలంటే ఇష్టం ఉండదు కాబట్టి. సో వాళ్ళ పర్మిషన్ is more important అనమాట. సో దానికోసం కొంచెం గ్యాప్ అయితే తీసుకుంటున్నాను. అండ్ సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి. అండ్ మేఘ్న అయితే నాకు కేక్ తినిపించలేదు అనేసి మళ్ళీ వచ్చి అడిగింది అనమాట. సో జాను కేక్ అయితే పెట్టేసింది. అండ్ ఆ తర్వాత మా రెండో తోడికోడలు, సో ఈ ఈవిడ వచ్చేసి ఇక్కడే ఉంటుంది. సో తిన్నైతే ఆల్రెడీ మన వీడియోస్లో చూసే ఉంటారు మీరు. అండ్ ఇదనమాట ఇవాళ అయితే మా సింపుల్ అండ్ చాలా అంటే చాలా సింపుల్గా చేసుకున్న బర్త్డే సెలబ్రేషన్స్. ఇది నేనే అండి, ఇది ఇగ్నోర్ చేయండి నైటీతో ఉన్నానని, ఎందుకంటే అనుకోకుండా జరిగిన బర్త్డే సెలబ్రేషన్స్. మేము రా అంటే వాళ్ళు రారు అక్కడ ఉన్నారు కదా అనుకున్నాం, బట్ సడన్గా వచ్చేసరికి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకునేంత టైం కూడా లేదు. సో ఇదనమాట. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.